tdp bjp janasena కూటమిలో భాగంగా ఈ నెల ఆరున చంద్రబాబు ప్రజా గళం సభను సత్తెనపల్లిలో విజయవంతం చేయాలని janasena జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తుంటే ప్రతిపక్షాలు అడ్డుపడుతున్నాయని ముఖ్యమంత్రి సింపతి క్రియేట్ చేస్తున్నాడు. ముఖ్యమంత్రి జగన్ వాలంటీర్లు ఐదు వేల జీతగాళ్లను అడ్డు పెట్టుకుని ఈసారి రాజకీయం చేయాలని అనుకుంటున్నాడు. వాలంటీర్స్ అందరూ నా సైన్యమని సిద్ధం సభలో ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఎన్నికల కోడ్ వస్తే ఎవరైనా ఆగాల్సిందే అని అన్నారు. వాలంటీర్స్ ని అడ్డు పెట్టుకుని ప్రతిపక్షాల మీద బురద జల్లాలనుకుంటున్నారు. పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశాడు ముఖ్యమంత్రి జగన్. పెన్షన్లు అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడని అన్నారు. ప్రభుత్వం దగ్గర పెన్షన్లు ఇవ్వడానికి బడ్జెట్ లేకపోయినా కూడా ప్రభుత్వం నడుపుతున్నాడు ముఖ్యమంత్రి జగన్. ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని దోచుకున్నాడు, పదవి పోతుందని ప్రజల్లోకి వస్తున్నాడని అన్నారు. ప్రజల సొమ్ముతో బస్సులు కొని సిద్ధం సభలు పెడుతున్నారని తెలిపారు.
మీడియా మిత్రులందరూ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో పెన్షన్లు ఈ ప్రభుత్వం ఏదో చేస్తానంటే ప్రతిపక్షాలు ఏదో వద్దన్నట్టుగా ఏదో ఒకటి సింపతి గ్రౌండ్స్ని సానుభూతి కావాలి ముఖ్యమంత్రి గారికి. గతం నుంచి చూస్తున్నాం, తండ్రి చనిపోయిన దగ్గర నుంచి మొదలు పెడితే తండ్రి చనిపోయాడు, వాళ్ళ అమ్మని తిట్టారు, తర్వాత ఇతన్ని జైల్లో వేశారు, తర్వాత కోడి కత్తి, తర్వాత బాబాయ్ హత్య. ఇరవై నాలుగు వచ్చేసరికి ఏదో ఒకటి చూపించుకోవాలి కదా, దానికి పాపం ఈ అమాయక ప్రజలు దొరికారు, ఐదు వేల జీతగాళ్ళు. వీళ్ళకి ఇప్పటివరకు నువ్వు ఆ వాలంటీర్ ముసుగులో పాపం రెండున్నర లక్షల మంది యువతని నిర్వీర్యం చేయటమే కాకుండా ఇవాళ మళ్ళా వాళ్ళ మీద సానుభూతితో ఏదో చేయాలని ఒక పిచ్చి ఆలోచన. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ సిస్టమ్ మొదలైన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆంక్షలు ప్రతి దాని మీద ఆంక్షలు ఉంటాయి. ఇదేం కొత్త కాదు కదా ఇది. దానితో మీరే చెప్తున్నారు కదా, మీరు నా సైన్యం నా సైన్యం నా సైన్యం అని నువ్వే చెప్తున్నావు ముఖ్యమంత్రి గారు. ఈ పిచ్చి వాళ్ళకి అర్థం కావట్లేదు కింద ఉన్న వాళ్ళకి. ఏదైనా ఒకటి ఎగనెస్ట్గా గవర్నమెంట్కి వస్తే వెంటనే ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రతిపక్ష నాయకుల మీద పడటం, దాంట్లో సిద్ధహస్తుడు మన అంబటి రాంబాబు గారు. అరే నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంబటి రాంబాబు గారు, అరే మీ అందరికి ఉద్యోగాలు ఇచ్చింది మేమేను, మీరందరూ మన సైన్యము మన సైన్యం అని చెప్పేసి వాళ్ళు ఏ రకంగా వాడుకున్నా ఎవరు తెలీదు. ప్రతి సభలో కూడా సిద్ధం సభలో, ఏ సిద్ధం సభలో చూసినా కానీ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మాట్లాడింది రెండు పాయింట్ ఆరు సున్నా లక్షలు ఉన్నటువంటి వాలంటీర్లంతా నా సైన్యం అని చెప్పి నువ్వు మొదలు పెడుతున్నావు కదా. మరి నీ సైన్యం అన్నప్పుడు ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆగాలి కదా.
ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీకే కొన్ని ఆంక్షలు ఉన్నాయి కదా, నువ్వే చేయడానికి లేదు కదా ప్రభుత్వంలో. నువ్వు చేయడానికి లేనప్పుడు నువ్వు పెట్టుకున్నటువంటి సైన్యం ఎట్లా చేస్తుంది? అది బుద్ధున్న వాడికి, ప్రజాస్వామ్యం తెలిసిన వాడికి, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు తెలుస్తుంది అది. దాన్ని కూడా తీసుకొచ్చేది ఇవాళ ప్రజలకేదో వాళ్ళు ఏదో ఇచ్చేస్తుంటే ఏదో వీళ్ళ సొమ్మేదో ఇస్తున్నట్టుగా, వీళ్ళ సొమ్మేదో పంచుతుంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు వద్దన్నట్టుగా ప్రజలకు మాత్రం అర్థం చేసుకునే పరిస్థితులు ఉన్నారా? నిజంగా ఎంతమంది నాలుగు అడుగులు అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో? ఒక్క నెలలో గ్రామ సచివాలయం నువ్వు పెట్టినవి ఉన్నాయి కదా, వాళ్ళు కూడా నువ్వే అపాయింట్ చేసావు కదా, దాదాపు వాళ్ళు కూడా లక్షన్నర పైచిలుకున్నారు కదా వాళ్ళంతా. వాళ్ళ పనేంటి? గో గోల్డ్ గిన్నుకోవడం చెప్తే నువ్వు పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేసావు, దాని స్థానంలో తీసుకొచ్చి సచివాలయం పెట్టావు. వాళ్ళు ఏంటి ఏం చెబుతున్నారు వాళ్ళంతా? ఇవాళ నీ వాలంటీర్లు అయితే వాళ్ళతో ఇప్పించవచ్చు కదా, వాళ్ళు ఉద్యోగస్తులే కదా. నువ్వు ఒక రోజు ఇస్తే రెండు రోజులు ఇస్తారు, మూడు రోజులు ఇస్తారు, నష్టం ఏంటి? మూడు రోజులు ఏంది ఇంటికి వెళ్ళి ఎవరారా వాళ్ళు? దీన్ని కూడా పెద్ద రాజకీయం చేసి ఏదేదో లబ్ధి పొందాలని ఒక ఆలోచన. ఇవాళ ప్రజలందరూ గమనించిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పి నిన్న ఉదయం సచివాలయాలకు రమ్మని చెప్పి కౌరు చేసి నిన్న సాయంత్రం దాకా డబ్బులు. అంటే నీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రతిపక్షాలు అడ్డం పెట్టుకుంటారా? నీ దగ్గర వాస్తవం ఏంటి? నీ దగ్గర బడ్జెట్ లేదు. వాళ్ళకి ఇచ్చేటటువంటి పంతొమ్మిది కోట్లు కూడా నిలవలేనటువంటి ప్రభుత్వం నడుపుతున్నారు, చేతగాని ప్రభుత్వం. ఒక చేతగాని తనంతో నువ్వు ప్రభుత్వం నడుపుతూ నీ దగ్గర డబ్బులు లేకుండా చేసి దానికి ఏదో కోర్టు అడ్డం పెట్టుకుని లేదంటే వచ్చింది కాబట్టి వీళ్ళ మీద బురద జల్దామనే ప్రయత్నం చెప్తే నిన్న ఉదయం నుంచి సాయంత్రం దాకా ముసలి వాళ్ళు ఎందుకు కూర్చోబెట్టాను? నువ్వు కూర్చోబెట్టబట్టే కదా, ఎండలో మూడు సార్లు నాలుగు సార్లు అటు ఇటు తిరగబట్టే కదా నిన్న ఇద్దరు ముగ్గురు చనిపోయింది. కేవలం మీరు చేసిన హత్యలే కదా అవి. మీరు ఇస్తానంటే ఇంటి దగ్గర నుంచి వచ్చారు, లేకపోతే ఇంట్లో పడుకునేవాళ్ళు కదా వాళ్ళు. వాళ్ళని మీ చేతగానంతనంతో ఇద్దరు ముగ్గురు చనిపోతే వాడు ఉన్నాడు కృష్ణా జిల్లాలో, ఎందుకు పనికిరానాడు, ఏమంత్రో కూడా తెలియదు వాడికి, వెంటనే వెళ్ళిపోయాడు. శవాన్ని శవ శవాన్ని తీసుకుని చంద్రబాబు ఇంటికి పోతాడంట. అసలు జోగి రమేష్ అనేవాడు ఎట్లా ప్రజానాయకుడు, ఎట్లా రాజకీయ నాయకుడు? అంటే మళ్ళా నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం నుంచి ఎట్లా ఓట్లేస్తారు? అంత నిస్సిగ్గుగా అసలు ఒక ముసలామ ఎనభై సంవత్సరాల ముసలామ చనిపోతే ఇంటికి పోయి మీరు శవాన్ని ఇవ్వండి మేము తీసుకుని వెళ్తామంటాడా? అంటే ఒకసారి ప్రజలను అర్థం చేసుకోండి. అసలు ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి సోకాళ్ళు నాయకులు అని చెప్తున్న వీళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మీరు వీళ్ళకి మళ్ళా ఎందుకు ఓట్లు వేయాలి మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఏం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు? లబ్ధి జరిగితే నాకు ఓటేయండి. ఏంటి జరిగింది లబ్ధి? నువ్వు నొక్కా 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 అన్నావు, ఇది నువ్వు నొక్కేదే ఉందిరా బాబు. అనాదిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ చేస్తుందే కదా.
దాన్ని తీసుకొచ్చి వెళ్ళలేదు. నువ్వే ఏదో కొత్తగా కనిపెట్టినట్టు పెన్షన్ ఇవ్వటం అనేది, లేదంటే నీ నాన్న సంపాదించిందో నువ్వు సంపాదించిందో ఇస్తున్నట్టుగా, నేను ఇస్తుంటే వద్దు అంటున్నారు. ఎవరు సమ్మేస్తున్నావు నువ్వు? కొట్టేసిందే కదా. నువ్వు ఎంతంత కొట్టేస్తున్నావు దాని గురించి పక్కన పెట్టి ఇవాళ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ప్రతిపక్షాల మీద అభాండాలు వేయటం అనేది మానుకోండి వైఎస్ఆర్ పార్టీ పెద్దలారు మీరందరూ కూడా. ఎందుకంటే మీ వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తుందో తెలుసు. మన సత్తెనపల్లి ఉదాహరణ తీసుకుంటే ఈ అవ్వాతాతలకు ఇచ్చే పెన్షన్ నుంచి సంక్రాంతి మాసంలో వంద రూపాయలు ఆపుకుని వంద రూపాయలు కట్ చేసుకుని వాళ్ళ చేతిలో ఒక లాటరీ టికెట్ పెట్టినటువంటి ఘనత సత్తెనపల్లి గురించి చూసాం. ఇంక ఏంటి ఆ వ్యవస్థ చేస్తున్నది? ఇలాంటి వ్యవస్థ కాబట్టి మేము అది సక్రమంగా లేదు, ప్రభుత్వం వాళ్ళని చాలా దుర్మించి ప్రేలాపనలు పేలితే వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరూ మీకు చెప్తున్నాం, ఎక్కడా కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జనం నమ్మే పరిస్థితులు లేరు. ఇవాళ ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మిమ్మల్ని ఎప్పుడు తొందరగా పంపిద్దామని ఒక ఆలోచనతో ఉన్నారు. ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ముఖ్యమంత్రి గారు బస్సు వేసుకుని బయలుదేరారు రోడ్డు మీద. ఏ ఇంతకాలం ఏమైంది నీకు? జనంలో తిరగాల్సింది నీకు పదవి ఉన్నప్పుడు కదా. నీకు పదవి పోతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు జనంలోకి వచ్చావు. అది కూడా ప్రభుత్వ ధనంతో ఇరవై కోట్లు ముప్పై కోట్లు పెట్టి ఒక బస్సు తయారు తెప్పించావట. సిద్ధం సభలను మొదలు పెట్టావు, ఎక్కడ చూసినా జనం లేరు. సో ప్రజలందరూ ఒకటే కోరుతున్నాం, ఇవాళ janasena పార్టీ నాయకుడు ఏ రాజకీయ పార్టీ నాయకుడు చేయనటువంటి ధైర్యం చేయనటువంటి ఒక ధైర్యం చేశాడు. ఇవాళ నా పార్టీ పరిస్థితి తర్వాత ఆలోచించుకుంటాను నేను, ఇవాళ రాష్ట్రం నాశనం అయిపోతుంది, ముందు నాకు రాష్ట్రం ముఖ్యం,